ప్రాంతాలకు పోయారు, వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకున్నారు, మంచి పారిశ్రామికవేత్తలయ్యారు. ఒకప్పుడు నేను ఒక పిలిపించాను, అది జన్మభూమి. జన్మభూమి పిలుస్తుంది, రా కదిలి రాని అందరికీ పిలిపిస్తే అందరూ వచ్చి గ్రామ అవసరాలు తీర్చారు. ఒక స్కూల్ బిల్డింగ్ కట్టారు, అదే మరి ఒక హాస్పిటల్ కట్టారు, ఒక రోడ్డు వేశారు, జన్మభూమి రుణం తీర్చుకున్నారు. కానీ ఈరోజు నేను ఇచ్చే పిలుపు, మనం పైకి వచ్చాం, మనతో పుట్టిన వాళ్ళు, మన బంధువులు, మన హితులు, మన గ్రామస్తులు ఇంకా పేదరికంలో ఉన్నారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత మంది, మీరు రమ్మని పిలిపించాను. ఈరోజు ఇక్కడ మార్గదర్శులు ఉన్నారు, పక్కనే బంగారు కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు డబ్బులు సంపాదించాం, ఆ డబ్బులు మీనింగ్ఫుల్గా ఖర్చు పెట్టాలంటే మనం కూడా తిరిగి సమాజానికి ఇవ్వాలి. సమాజం వల్ల నేను పైకి వచ్చాను, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, ఇక్కడ ఉండే వాళ్ళు కూడా గ్రామాల్లోనే చదువుకున్నారు, దేశ విదేశాల్లో.